అందరికీ నమస్కారం నేను మదన్పల్లి మున్సిపాలిటీలో ఇరవై వార్డు సంబంధించిన తులసి రామకృష్ణాచారి మాట్లాడుతున్నాను ఈరోజు మాట్లాడుతుండే విషయం ఏమనగా నిన్న కౌన్సిల్ జరిగింది ఈ కౌన్సిల్ లో వైసీపీ కౌన్సిలర్స్ అజెండా వచ్చినప్పుడు దాని ఒక కౌన్సిల్ హాల్కి అజెండా వచ్చిందంటే ప్రజల అభివృద్ధి కోసం వస్తుంది ఆ అభివృద్ధిని వీళ్ళు వాయిదా వేస్తున్నారు ఇలా వాయిదా వేయడానికి వీళ్ళకి ఏం హక్కు ఉంది ఈ వీళ్ళ అసమర్థ కౌన్సిల్ వల్ల ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు ఒక శానిటే మదనపల్లి పట్టణంలో ఒక శానిటేషన్ అయితేనేమి రోడ్స్ అయితేనేమి డ్రైన్స్ అయితేనేమి ఇలా అన్ని విషయాల్లో కూడా వీళ్ళ అభివృద్ధి శూన్యము ఉన్నది మా గవర్నమెంట్ అయినా కూడా వీళ్ళు ఏకపక్ష నిర్ణయంతో కౌన్సిల్ వీరు మెజార్టీ ఉందని చెప్పి ప్రజల అభివృద్ధిని అడ్డుకుంటున్నారు తొంభై ఆరు క్లోజ్ వర్క్స్కి అజెండాకు వస్తే కేవలం ఇరవై ఒక్క కోట్లు మాత్రమే వక్స్ వీళ్ళు కంప్లీట్ చేస్తారు మిగిలిన వాటి సంగతి ఏమిటి ఇక్కడ థర్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఫోర్టీన్త్ ఫైనాన్స్ నుంచి కొన్ని గవర్నమెంట్ నుంచి కొన్ని నిధులు వచ్చినాయి అవి కూడా ఉపయోగించుకోలేక అసమర్థతతో ప్రజలు అభివృద్ధికి ఉపయోగించుకోలేక వీళ్ళు అసమర్థ పాలన పరిపాలిస్తున్నారు కౌన్సిల్ అజెండాను ప్రతి నెలా కూడా వాయిదా వేస్తూ ఈ కౌన్సిల్ ప్రతి నెల ఒక్కసారి సమావేశం అవుతుంది ప్రజల అభివృద్ధి కోసము ఒక టీ తాగడము ఒక స్నాక్స్ తినడము ఈ స్నాక్స్ కోసం టీ కోసం తప్పితే అజెండా తీసుకొని వచ్చి రావడము అక్కడ కూర్చొని వెళ్లడం తప్పితే ఈ కౌన్సిల్ చేసింది ఏమీ లేదు ఒక్క మదనపల్లి పట్టణ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళ ఈ కౌన్సిల్ వల్ల అభివృద్ధి అయితే శూన్యము ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని కదిర్ రోడ్లో ఉన్నటువంటి ప్రశాంత్ నగర్ లో అక్కడ ఒక కాలువ చాలా ఇబ్బంది పెడుతుంటే ప్రజలు వాళ్ళ రోడ్లో నుంచి ఇళ్ళకి నీళ్ళు నీళ్లు ఉంటే అక్కడ బ్యాడ్స్ మిల్లు దోమలు ఇలా చాలా ఇబ్బంది పెడుతుండే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని దాన్ని వర్సు పెట్టాలని చెప్పి కౌన్సిల్ కి అజెండా పంపిస్తే అజెండాను శాంక్షన్ చేసి దాని టెండర్ విషయంలో వీళ్ళు అడ్డుకుంటున్నారు అక్కడ ప్రజలు బాధలు వీళ్ళకు కనబడట్లేదా ఎందుకోసమని వీళ్ళు కౌన్సిల్ గా ఎన్నుకున్నారు ప్రజల కోసము వీళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటే వీళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ తెలిసేది ఇనామినెస్గా ఎన్నికయ్యి ప్రజల చేత ఓట్లు వేయించుకోకుండా ఆపోజిట్ పార్టీ వాళ్ళ నామినేషన్ చించేసి వచ్చిన వాళ్ళు కాబట్టి ప్రజల అవసరాలేమి ప్రజల ఇబ్బందులు ఏమనేది వీళ్ళు తెలుసుకోవడం లేదు ప్రతి వార్డులో కూడా అక్కడే నగర్ అనే కాదు ప్రతి వారిలో కూడా ఇలాంటి డ్రైన్స్ కానీ రోడ్లు కానీ గుంతలు గుంతలు శానిటేషన్ కానీ ఇలాంటివన్నీ కూడా అభివృద్ధి లేక శూన్యం వీళ్ళ వీళ్ళ కౌన్సిల్ శూన్యము కాబట్టి మదనపల్లి పట్టణ ప్రజలకు ఈ వైసీపీ కౌన్సిల్ ఇంకా అవసరం లేదు వీళ్ళ చేతకానితనం వల్ల వీళ్ళ అసమర్థత అడ్మినిస్ట్రేషన్ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళ పరిపాలన ఇంకా అవసరం లేదు ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు ఇంకొకసారి ప్రజలందరికీ నేను విన్నవిస్తున్నాను ఏమంటే ఇట్లాంటి కౌన్సిల్ని మీరు మళ్ళీ ఎంకరేజ్ చేస్తారా ఇలాంటి వాళ్ళకు మీరు ఓట్లు వేసి మళ్ళీ గెలిపిస్తారా మీ వారిలో మీ సౌకర్యం కోసం ఏ పని చేయకుండా అడ్డుకుంటుంటే ప్రభుత్వం చేస్తూ చేయడానికి ముందుకు వస్తుంటే మీరు అడ్డుకుంటారా వాళ్ళు అడ్డుకునేటప్పుడు మీరు మళ్ళీ వాళ్ళని ఓట్లు వేసి తీసుకు తీసుకొస్తారని నేను ప్రజల్ని అడుగుతున్నాను ఇంకా అవసరం లేదు మీరు రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోండి ఈ కౌన్సిల్ గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తే ప్రజల అభివృద్ధి కోసము గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంటే మీరు అడ్డుకుంటుంటే ఇలాంటి కౌన్సిల్ మొదలపల్లి పట్టణ ప్రజలకు అవసరం లేదు మీరు రాజీనామా చేయాలా ప్రజలకు క్షమాపణ చెప్పి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళి కూర్చోండి కలెక్టర్ వారికి కూడా కోరుకుంటున్నాను ఈ కౌన్సిల్ని రద్దుపరచమని కోరుకుంటున్నాను ప్రజల అభివృద్ధి కోసం పనిచేయని కౌన్సిల్ మదనపల్లి ప్రజల ప్రజలకు అవసరం లేదు కాబట్టి కలెక్టర్ వారికి నేను విన్నవించుకుంటున్నాను ఈ కౌన్సిల్ని వెంటనే రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాను